నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, ఎనిమిటీ అనేది ఖచ్చితంగా ఈ శత్రుత్వం అనేది పెరుగుతూనే ఉంది అంతకంతకి అంతకంతకి. మీరు అన్నట్టుగా ఈ నంబర్ 9 ఈ ఇయర్ అయితే మరి బీభత్సం కదా.
అసలు నేను అనుకునేదాన్ని ఎవరిని నేను తిట్టను, నాకు కోపం రాదు అని. నీ పని ఇట్లా ఉందని చెప్పి
వచ్చింది ఇదే కాంచన అన్నట్టుగా
టూ మచ్ నిజంగా అసలు.
కాంచన ఇయరే ఇది. సరే, కోపతాపాలు అలాగే పెరిగిపోయి ఆబ్వియస్ గా కోపం ఎవరి మీదైనా మనం ప్రకటన చేసాము అని అంటే ఆబ్వియస్ గా అది ఎనిమిటీగా మారుతుంది. శత్రువుల్ని తయారు చేస్తుంది. మన ఎదుగుదలని చూసి కూడా శత్రువులుగా మారిపోతూ ఉంటారు కదా. మనం సంతోషంగా ఉన్న శత్రువులుగా మారిపోతారు.
అవును.
ఎండ్ ఆఫ్ the day ఒక కవచంలా ఉండాలి, మాకు ఎవరు శత్రువులుగా మారద్దు. మిత్రులు కూడా శత్రువులుగా మారిపోతుంటారు కొన్ని కొన్ని సందర్భాల్లో. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని అడుగుతున్నాక, ఎనిమిటీ అనేది మాకు రావద్దు, ఎవ్వరు మాకు శత్రువులు అవ్వద్దు అంటే ఏం చేయాలి?
ఎనిమిటీ ఎట్లా వస్తుంది అనేది ఫస్ట్ తెలుసుకోవాలి. శత్రుత్వం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటే మన నుంచి వాళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేస్తారు. ఏదైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసింది మనం ఒకసారి ఇవ్వలేం, అసలు ఇప్పుడు ఇవ్వలేని పరిస్థితుల్లో ఉంటాం, అసలు జీవితంలో అలాంటి పని చేయలేం మనం ఎక్స్పెక్ట్ చేసింది, అవునా కాదా?
డబ్బులు అవును అవును, అప్పుడు ఖచ్చితంగా
అప్పుడు ఖచ్చితంగా ఎనిమిటీ వస్తుంది.
డబ్బులు అడిగారు, డబ్బులు సరే డబ్బులు అడిగారు, ఇవ్వలేము, ఎందుకంటే మన ఖర్చులు మనకు ఉంటాయి.
ఇవ్వలేము. ఇవ్వలేము, మనకు ఉంటాయి. అలా కొన్ని కొన్ని సందర్భాల్లో రాంగ్ అలిగేషన్స్, నువ్వు ఈ పని చేసావు ఒప్పుకో అని చెప్తే ఆ పని నేను చేయలేదు అని అంటే అది ఎనిమిటీ. కొన్ని కొన్ని సందర్భాల్లో proposal to the illegal relationships,
Very very sad.
అదే లేదు అని అంటే గనక అక్కడ అది ఎనిమిటీ స్టార్ట్ అవుతుంది. అసలు ఒక్కొక్కసారి ఇల్లీగల్ రిలేషన్షిప్స్కి అది ఒక వావి వరుస సంబంధ బాంధవ్యాలు, లేదు అంటే గనక ఒక ఏజ్ రిలేటెడ్ అలాంటివి ఏవీ లేకుండా, సో అలాంటివన్నిటికీ కూడా ఎనిమిటీని మారుతాయి. అందరూ ఇలా చేస్తారా అని నేను అనను, కానీ ఏదో ఒక సందర్భంలో శత్రుత్వం అనేది మనం కొనుక్కుంటాము అనేది ఖచ్చితంగా నేను నమ్ముతాను. ప్రత్యేకంగా ఈజీగా శత్రువుని ఎలాగో తెలుసా కొనుక్కోవడము, ఎవరికైనా డబ్బిచ్చి వాళ్ళని రిటర్న్ అడగడం,
ఈజీగా వచ్చేస్తారు, welcome చేయడమే అది శత్రువులు.
అది. <laughs> కాబట్టి అలాంటివి ఏమన్నా ఉంటే కనుక మీకు ఎవరన్నా మిమ్మల్ని ఏదన్నా అడిగారు, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ కి మీరు కనుక రీచ్ అవ్వలేకపోతున్నారు, వాళ్ళు చెప్పిన పని చేయలేకపోతున్నారు, వాళ్ళు మిమ్మల్ని ఏమైనా ఉంటారు, ఎట్లా హింసిస్తారు, ఇలాంటి కనుక మీకు భయం ఉంటే కనుక నేను చెప్పే స్విచ్ వర్డ్ ఒకటి చదవండి, చాలా బాగా పనిచేస్తుంది.
ఓకే.
ఇదేంటి? ఇది ఎలా పనిచేస్తుంది అని మనకి డౌట్ రావచ్చు. ఎలా పనిచేస్తుందంటే ఏదైతే ఈ యానిమల్ గురించి బర్డ్ గురించి చెప్తున్నానో అది చాలా తెలివైంది. చాలా పవర్‌ఫుల్. నైట్ నిశిరాత్రిలో గూడా మెలకువ ఉంటుందండి. గుడ్లగూబ.
గుడ్లగూబ.
అది కూడా white owl. White owl is a very powerful bird. Which అది ఏ టైంలో ఎక్కడి నుంచి శత్రువు వస్తున్నాడు అనేది ఖచ్చితంగా పసికట్టగలదు. ఓల్‌కున్న ఇంకొకటి ఏంటి అంటే రౌండ్‌గా తిరుగుతుంది దాని తల.
ఆ!
ఆ!
ఏమిటి రోబో సినిమాలో రోబో తిరుగునా చిట్టి?
కరెక్ట్‌గా.
అవునా?
హ్మ్.
మరి
అది బ్యాక్ ఉందా? ఫ్రంట్ ఉందా? నువ్వు కనిపెట్టుకోలేవు. Whether it is back or front you cannot know.
అట్లా తిప్పి చూడగలదు అది.
తిప్పి చూడడం కాదు, తిప్పేస్తది మెడ.
అదే.
అది తిప్పి చూడడం అంటే మనం కూడా తిప్పుతాం. కావాలంటే కూర్చొని ఇలా తిప్పేస్తా నేను. అది కాదు. అది మొత్తం తలనే తిప్పేస్తది.
Oh my God!
so, ఇంకొకటి అండ్ చాలా కీన్ అబ్జర్వేషన్.
Yeah!
నైట్‌లో కూడా చూడగలుగుతుంది. ఆ పవర్ అన్నమాట. ఆ పవర్, ఆ స్పిరిట్ మనకి ఇక్కడ ఉపయోగపడుతుంది. వైట్ ఓల్, వైట్ ఓల్ అని అనుకుంటూ ఉంటే గనక దాని స్పిరిట్, దాని పవర్ మనని రక్షణ కవచంగా ఒక వైఫై లాగా మన చుట్టూ ఉంటుంది అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
సో ఆల్రెడీ ఉన్నారు, ఇప్పుడు కలీగ్సే శత్రువుల్లా ఉన్నారు అనే వాళ్ళు కూడా ఉంటారు కదా అక్క.
ఆ! హ్మ్.
మీరు అన్నట్టుగా ఇల్లీగల్ అఫైర్స్ ఈ ఇండస్ట్రీ ఆ ఇండస్ట్రీ అని కాకుండా ఎక్కడ పడితే అక్కడ విచ్చలవిడిగా అసలు పేటరేగిపోతున్నాయి అనమాట.
ఆ! అవును.
సో ఈ అడుగుతున్నారండి, నేను కొంచెం ముందుకెళ్ళే అడుగుతున్నాను అక్క, ఎందుకంటే అవి చెప్పుకోలేని సమస్యలు ఉంటాయి కదా.
ఆ! అవును.
మీకు ఇబ్బందులు పెట్టడం, ఉద్యోగంలో జాబ్ చేస్తూ కూడా అమ్మాయి ఒప్పుకోకపోతే ఇబ్బంది పెట్టడం అనేది కూడా చూస్తాం.
అవును. అవును. నువ్వు సరిగ్గా చేయలేదు వర్క్ అంటాడు.
ఎగ్జాక్ట్లీ. రిపోర్ట్ చేయటం, ఏంటి వెనకాల కారణం ఇది, ఒప్పుకోలేదు అమ్మాయి అని చెప్పి, అప్పుడు కూడా ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. అవును. ఆ! అప్పుడు గూడా ఉపయోగపడుతుంది. లేడీ బాస్ ఉంటుంది.
అబ్బా
ఆవిడకి ఇంట్లో అసలు ఏం పని ఉండదిగ. ఆవిడే కింగ్ అనుకుందాం ఫర్ సపోజ్. ఇంట్లో ఏం పని ఉంటుందా మీకు మగవాళ్ళు అని అలా అనేవాళ్ళు కూడా ఉన్నారు.
అంటదా?
అసలు మమ్మల్ని పడుకోనియదు మేడం. ఎప్పుడు ఎంత వర్క్ చేసినా కూడా ఇంకా చెయ్యాలి, చెయ్యాలి, చెయ్యాలి అని అంటూ ఉంటారు ఆవిడ. మాకు ఇబ్బందిగా ఉంటుంది. ఆవిడకి చెప్పలేము, చెప్తే అర్థం కాదు. ఇలాంటివి కూడా ఉంటూ ఉంటాయి.
మేల్ క్లయింట్స్ చెప్తూ ఉంటారా మీతో?
క్లయింట్స్ కూడా చెప్తారు. ఆ! ఇంకోటి ఏంటి అనంటే వర్క్ తెలియని వాళ్ళు వచ్చేస్తారు బాస్ కింద. ఒక ఇండస్ట్రీ నుంచి ఇంకో ఇండస్ట్రీకి వచ్చేస్తారు. ఆ ఇండస్ట్రీ నుంచి ఈ ఇండస్ట్రీకి వచ్చేస్తే వర్క్ ఎలా ఉందో తెలియదు. ఇప్పుడు ఫుడ్ నుంచి సాఫ్ట్‌వేర్‌కి వచ్చారనుకో, ఫుడ్‌లో ఉన్న హెచ్ఆర్, ఫుడ్ ఇండస్ట్రీలో ఉన్న హెచ్ఆర్ సాఫ్ట్‌వేర్‌కి వస్తే దాని మైండ్ మొత్తం ప్యాకేజింగ్‌లోనే ఉంటుంది.
అమ్మో!
ప్యాకెట్లలోనే ఉంటుంది. అవునా కాదా?
True.
అంటే ఏంటంటే ఆ వర్క్ని చేంజ్ అయిన తర్వాత కూడా వీళ్ళు ఇబ్బంది పడేవాళ్ళు. ఎక్కడైనా ఈ వైట్ ఓల్ చాలా బాగా పనిచేస్తుంది.
వైట్ ఆల్, వైట్ ఆల్ అనుకుంటూ ఉండాలి.
ఎవరో ఒకళ్ళు మమ్మల్ని ఏదో ఏదో అంటున్నారండి, ఏదో చేస్తున్నారు, మా మీద దుష్ప్రయోగాలు, చెడు ప్రయోగాలు చేస్తున్నారు, మాకు డౌట్ గా ఉంది, మేము ఎన్నిసార్లు చేయించుకుంటే అన్నిసార్లు మళ్ళీ రిటర్న్ చేస్తున్నారు మాకు అనే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇదే పనా?
వైట్ ఓల్ ఉంటారు అనుకుంటారు. వైట్ ఓల్ అనేది ఆ నెగటివ్ ఎనర్జీని కూడా తగ్గిస్తుంది ఖచ్చితంగా అని నమ్మండి. తప్పకుండా చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు. చాలా బాగా పనిచేస్తుంది. ఇంకోటి, ఈ శత్రుత్వం అనేది మన నోటి నుంచి కూడా వస్తుంది. మనము ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, ఇష్టం వచ్చినట్టుగా ఇప్పుడు పని వాళ్ళు ఉన్నారనుకో, ఫర్ సపోజ్ నీకు ఒకళ్ళని నేను చూసాను, వాళ్ళు అన్నం పెడతారు, టిఫిన్ పెడతారు పొద్దున్న, పిల్లలకి ఏమైనా ఉన్నాయా పుస్తకాలు, కొత్త పుస్తకాలు కావాలంటే కొనిస్తారు, అన్ని చేస్తారు. ఆ పనమ్మాయిని అరుస్తూ ఉంటారు ఎంతసేపును, పెట్టిందంతా పోతుంది, ఆ మనసులో వీళ్ళు తిట్టింది ఉంటాయి, వాళ్ళకి బాధ అనిపిస్తుంది.
ఇంకా దానికి ఏం గుర్తుంటుంది? ఎగ్జాక్ట్లీ, తిట్టినవే గుర్తుంటుంది.
అలా కూడా ఎనిమిటీని కొనుక్కుంటారు. అంటే మనం మంచి మాట్లాడకుండా మంచి చేస్తూ మాట్లాడేది మంచిగా లేదు, సౌమ్యంగా లేదు అని అంటే అది కూడా ఎనిమిటీని కొని తెచ్చుకోవడమే.
పని వాళ్ళ నుంచి వచ్చే ఈ ఎనిమిటీ ఎటువంటి విషయాలకి దారితీస్తుంది అనుకోవచ్చు?
పని వాళ్ళ నుంచి వచ్చే ఎనిమిటీ మన సాటర్న్ ని పాడు చేసేస్తుంది. సాటర్న్ ని పాడు చేస్తే ఏమవుతుంది, ఆయనకి ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే చాలా ఇష్టం.
ఇష్టం.
ఎప్పుడైతే అది పాడవుతుందో ఆటోమేటిక్ గా అసలు మనకి ఏం చేసినా చిరాకు అనేది వచ్చేస్తూ ఉంటుంది. ఏం చేసినా వెన్ను తిరిగి మనకి పని మళ్ళీ మళ్ళీ చేయాల్సి వస్తూ ఉంటుంది అనమాట. కాబట్టి గట్టిగా మాట్లాడద్దు, ఎవరిని మనసుని నొప్పించకుండా మాట్లాడడము అనేది చాలా ఇంపార్టెంట్. మన ఎనిమిటీ శత్రుత్వం అనేది రాకుండా ఫస్ట్ స్టెప్ అదే, ఓకేనా?
రైట్.
రెండోది ఏంటి అని అంటే డబ్బు ఇచ్చేటప్పుడు రావడం. ఆ డబ్బు మనం ఇస్తున్నాం, ఎలా ఇస్తున్నాం, ఎందుకు ఇస్తున్నాం? 1000 రూపాయలు కావాలంటే నువ్వు 100 రూపాయలు ఇచ్చి రిటర్న్ అడగని పరిస్థితులు ఉంటే 100 ఇయ్యమంట నేను.
అంతే అంతే.
ఆ 900 నా దగ్గర లేవు బాబు, ఈ 100 నువ్వు తీసుకో, 900 అడ్జస్ట్ చేసుకోమని చెప్పడం అనేది చాలా బెటర్. అక్కడితో అయిపోతుంది. అక్కడికి ఇచ్చి నువ్వెవరినో అడిగిచ్చి వాళ్ళు నీకు ఆగక వాళ్ళని నువ్వు తిట్టి వీళ్ళతో నువ్వు తిట్లు తిని ఇదంతా మళ్ళీ పెద్ద ప్రాసెస్, దాని జోలికి వెళ్ళడం అనేది చాలా పొరపాటు.
దాని జోలికి వెళ్ళొద్దు. రైట్. ఈ వైట్ ఆల్ అనేది ఎన్నిసార్లు చదవాలక్క?
28 టైమ్స్ చదవాలి. రాసి మీ పర్స్ లో పెట్టుకోవచ్చు. వైట్ ఓల్ అనుకుంటూ మీరు వాటర్ తాగొచ్చు. ఇలాంటివన్నీ కూడా చేయొచ్చు అనమాట. మీరు ఎలా ఇన్కల్కేట్ చేసుకుంటారు ఆ వర్డ్ ని అనేది మీ ఇష్టం. ఇంకా అది.
రైట్ అక్క, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఖచ్చితంగా ఈ వైట్ ఆల్ డెఫినెట్ గా హెల్ప్ చేయాలి శత్రువుల నుంచి ఇబ్బంది పడుతున్న వాళ్ళు.